నమస్కారం అండి, నా పేరు కళా సంజయ్ కుమార్, హైకోర్టు అడ్వకేట్, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే వీలునామాకి గిఫ్ట్ డీడ్కి తేడా. Gift deed difference between gift deed and will deed. వీలునామా అంటే ఒక వ్యక్తి తన యొక్క ఆస్తులు పంపకాలు బ్రతకుండంగా ఇచ్చేవాడిని టెస్టేట్ అంటారు. తర్వాత అతను మరణించిన తర్వాత ఆస్తి పంపకాలు చేసేదాన్ని ఇంటెస్టేట్ అంటారు. వీలునామా దీనికి ఒక యాక్ట్ ఉంది, Indian Succession Act nineteen twenty five. According to section two sub clause H ప్రకారంగా will deed. Will deed అంటే ఒక లీగల్ డాక్యుమెంట్. ఎవరైనా డాక్యుమెంట్స్ రాసుకోవాలంటే, పంపకాలు చేసుకోవాలంటే దానికి రెండు పద్ధతులు చెప్పాను. టెస్టేట్ అంటే మనిషి బ్రతుకుండగా రాసేటాన్ని టెస్టేట్ అంటారు. ఇంటెస్టేట్ అంటే మరణించిన తర్వాత రాసేదాన్ని ఇంటెస్టేట్ అంటారు. ఇది యాక్ట్ వచ్చి Indian Succession Act nineteen twenty five ఒక పార్ట్. గిఫ్ట్ డీడ్కి వద్దాం. గిఫ్ట్ డీడ్ అది కూడా ఒక లీగల్ డాక్యుమెంటే. According to section one twenty three of Transfer of Property Act eighteen eighty two ప్రకారముగా దాన్ని అంటారు గిఫ్ట్ డీడ్. గిఫ్ట్ డీడ్ అంటే బహుమాన పత్రము. గిఫ్ట్ అంటే బహుమానము, డీడ్ అంటే పత్రము. నేను ఇంతకుముందు చాలాసార్లు వీడియోలు చెప్పాను. గిఫ్ట్ డీడ్లో ఇద్దరు ఉంటారు. ఎవడైతే గిఫ్ట్ ఇస్తాడో అతన్ని డోనార్ అంటారు. ఎవరైతే గిఫ్ట్ని స్వీకరిస్తారో వాళ్ళని డోనీ అంటారు. గిఫ్ట్ డీడ్కి అయితే రిజిస్ట్రేషన్ మ్యాండటరీ, కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. According to section seventeen of Indian Stamp Act nineteen nought eight ప్రకారముగా గిఫ్ట్ డీడ్కి అయితే రిజిస్ట్రేషన్ is mandatory. అదే విల్ డీడ్కి అయితే it's not a mandatory, అవసరం లేదు. విల్ డీడ్కి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. దాంట్లో కూడా సెక్షన్ ఎయిటీన్ చెప్తోంది Indian Stamp Act nineteen nought eight ప్రకారంగా ఎవరైనా will deed కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ but it is not a mandatory.
గిఫ్ట్ డీడ్లో ఎవరైనా డోనర్ కనుక తన ఆస్తిని, దాంట్లో రెండు రకాలు మళ్ళీ, మూవబుల్ అండ్ ఇమ్మూవబుల్. మూవబుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కారు కానీ ఏదన్నా టీవీ కానీ అలాంటి ఎగ్జాంపుల్ అని దాన్ని మూవబుల్ ప్రాపర్టీస్ అంటారు. ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అపార్ట్మెంట్ కానీ ల్యాండ్ కానీ ఏదైనా తీసుకోండి, అది ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్. గిఫ్ట్ డీడ్లో డోనార్ కి డోనీకి మధ్య ఉన్న ఏదన్నా అసలు గిఫ్ట్ డోనార్ ఇస్తున్నాడంటే ఎటువంటి షరతులు లేకుండా ఇవ్వాలి గిఫ్ట్, ఎటువంటి కండిషన్స్ లేకుండా. కొంతమంది షరతులు పెట్టుకుంటారు. ఏమని పెట్టుకుంటారు? నా ఆస్తి నీకు ఇస్తున్నా, కానీ నువ్వు నా తదనంతరమే నీకు గిఫ్ట్ ఇస్తున్నా అని కొంతమంది రాసుకుంటారు. కొంతమంది గిఫ్ట్ రాసిన తర్వాత తన్ని ఆఖరి వరకు చూడకపోతే మళ్ళీ అది రివోక్ చేసుకునే ఫెసిలిటీ గిఫ్ట్ డీడ్లో ఉంది. విల్ డీడ్కి వచ్చేసరికి వీలునామాలో ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. మనిషి బ్రతకుండగా ఆస్తి పంపకాల విషయంలో ఎన్నిసార్లు వంద సార్లైనా వీలునామా రాసుకోవచ్చు. వీలునామా ఒక వైట్ పేపర్ మీద రాసుకోవచ్చు. వీలునామాలో మటుకు టూ విట్నెసెస్ సాక్షులు కంపల్సరీ ఉండాలి వీలునామాలో, కానీ దానికి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. కానీ గిఫ్ట్ డీడ్ దాంట్లో వస్తే కనుక రిజిస్ట్రేషన్ is mandatory. గవర్నమెంట్కి స్టాంప్ డ్యూటీ కట్టాల్సిందే, కంపల్సరీ కట్టాలి. రిజిస్టర్డ్ చేస్తేనే గిఫ్ట్ ఎదుటి ఇచ్చినవాడు కదా ఆస్తి ఎదుటివాడికి వచ్చినట్టు. రిజిస్ట్రేషన్ చేయకపోతే పనిచేయదు అది గిఫ్ట్ డీడ్. ఒక్కసారి గిఫ్ట్ ఇస్తే దాన్ని రివోక్ చేయకూడదు. దీనే అంటారు తేడా గిఫ్ట్ డీడ్కి will డీడ్కి. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Like, share, subscribe.